రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ఆయన గారి జన్మదినోత్సవం ఎక్కడంటే మన మహబుల్లా మహబుల్లా ఖాన్ ఒక మైనార్టీ నాయకుడు ముప్పై ఆరవ డివిజన్ లో ఘనంగా జరిపించుకున్నారు. ఆయన గారి సేవలు అంటే పుత్తా నరసింహారెడ్డి రెడ్డి గారి సేవలు ఎంతో ఉన్నాయి మన కడప నగరానికి. అదేవిధంగా కడప జిల్లాలో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. గత ఇరవై ఏళ్ల నుంచి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేశారు ఆయన. ఆయన గారికి ఆయన సామాజిక న్యాయం చేస్తారు. అందరితో కలిసి మెలిసి అందరితో కలిసి మెలిసి ఏ సమస్య తీసుకోపోయినా కానీ అతను స్పందిస్తారు. గతంలో మొన్న అహ్మద్ షరీఫ్ గారు వచ్చినప్పుడు ఆయన గారి కుమారుడు చైతన్య రెడ్డి గారికి మేము ఒక విన్నపం చేశాము. అయ్యా, మన హజ్ హౌస్ కట్టారు, ఆ హజ్ హౌస్ మీరు ఏదో విధంగా దాన్ని రూపుదిద్దాలంటే ఆయన గారు స్పందించి హజ్ హౌస్ కట్టి పదహారు కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసింది. కానీ దానికి ఒక రూపం దాల్చాలా, అదే విధంగా దాంట్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడతామని మా ఎమ్మెల్యే కమలాపురం ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చారు. ఆయన గారికి ధన్యవాదాలు. అదే విధంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఏకైక నాయకుడు, అందరికీ అన్ని అన్ని సామాజిక వర్గాల వారికి కలిసికట్టుగా పనిచేసే అర్ధరాత్రి వెళ్ళినా కానీ మన పుత్తా నరసింహారెడ్డి అన్నద గారికి, అదే విధంగా ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారికి వెళ్తే మా సమస్యలు తీరుతున్నాయి. మన తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి ఆయన ప్రతిపక్షం ఉన్నప్పటికీ కూడా మనం ఏ సమస్య తీసుకుని వెళ్ళినా కానీ అతను ఏకధాటిగా స్పందించి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా కమలాపురం నియోజకవర్గాల్లో అదే కమలాపురం నియోజకవర్గంలో అనేక నిధులు తెచ్చి మన ఎర్రమల్లి వెయ్యి కోట్ల రూపాయల ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలి చేస్తున్నారు ఆయన. ఆ నీటి సమస్య కడప జిల్లా కడపలో నగరంలో కొన్ని వార్డులలో నీళ్లు రావడం లేదు. ఆ నీటి సమస్య కోసము వెయ్యి కోట్లతో ఒక ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఆయన గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయనకి అనేక ఆయన సేవలను మేము గుర్తించి ఈ రోజు ఒక కార్యక్రమము అగాడి నగరములు చేశాము. ధన్యవాదాలు తెలుపుతున్నాము.